Aditya Birla గ్రూప్నకు చెందిన idea సెల్యులర్ను తమ భారత మొబైల్ వ్యాపారంలో విలీనం చేసుకోవడానికి చర్చలు జరుగుతున్నట్లు అంతర్జాతీయ టెలికాం దిగ్గజం vodafone ప్రకటించింది. తద్వారా భారత్లో అతిపెద్ద టెలికాం సంస్థను ఏర్పాటు చేసి పోటీదారులైన airtel, రిలయన్స్ జియోలకు గట్టి పోటీనివ్వాలని ఇరు కంపెనీలు భావిస్తున్నాయి. vodafone ఇండియాను మొత్తం షేర్ల లావాదేవీల ద్వారా ఆదిత్య బిర్లా గ్రూప్నకు చెందిన ఐడియాతో విలీనం చేయడానికి చర్చలు జరుపుతున్నాయని స్పష్టం చేస్తున్నారు. ఇండస్ టవర్స్లో వోడాఫోన్కు చెందిన నలభై రెండు శాతం వాటా ఈ పరిధిలోకి రాదని వోడాఫోన్లో ఒక ప్రకటనలో పేర్కొంది. వోడాఫోన్కు ఐడియాలో కొత్త షేర్లను జారీ చేయడం ద్వారా విలీనం చేయనున్నట్లు తెలుస్తోంది. ఒప్పందం గురించిన వివరాలను vodafone పంచుకోలేదు. లావాదేవీ జరుగుతున్న స్పష్టత ఇంకా లేదని, ఎప్పుడు అది జరుగుతుందన్న విషయం ఇప్పుడే చెప్పలేమని పేర్కొంది. సిఎల్ఎస్ నివేదిక ప్రకారం vodafone ఐడియాలు కలిస్తే ఆదాయంలో నలభై మూడు శాతం మార్కెట్ వాటాను ఆక్రమిస్తాయి. భారతీయ ఎయిర్టెల్కు ప్రస్తుతం ముప్పై మూడు శాతం వాటా ఉండగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కల్లా రిలయన్స్ జియోకు పదమూడు శాతం వాటా అందుతుంది. కాగా ప్రస్తుతం వినియోగదారుల సంఖ్య పరంగా ఇరవై ఆరు పాయింట్ మూడు మూడు కోట్లతో అగ్రస్థానంలో ఉండగా vodafone ఇరవై పాయింట్ రెండు ఏడు కోట్లు, idea పద్దెనిమిది పాయింట్ ఏడు ఆరు కోట్ల మంది వినియోగదారులను కలిగి ఉన్నాయి. ఇప్పటికే చూస్తే భారతీ ఎయిర్టెల్కు ముప్పై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం మార్కెట్ వాటా ఉన్నట్లు అవుతుంది. vodafone ఐడియాలు కలిస్తే మాత్రం నలభై మూడు శాతం వాటా కొత్త కంపెనీ సొంతం అవుతుంది. కొత్త సంస్థలో ఆదిత్య బిర్లా గ్రూప్నకు వోడాఫోన్కు సమాన హక్కుల గురించి ప్రస్తుతం చర్చలు నడుస్తున్నట్లు తెలిపింది. ఈ విలీనం vodafone ఇండియాకే ఎక్కువ ప్రయోజనాలను చేకూర్చుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఎలాంటి పబ్లిక్ ఇష్యూకు రాకుండానే ఎక్స్చేంజీల్లో షేర్ల నమోదు జరిగిపోతుంది. అంతేకాకుండా మన మార్కెట్లో vodafone ఇండియా తన స్థానాన్ని మెరుగుపరచుకోవటానికి ఈ విలీనం ఉపయోగపడుతుంది. idea సెల్యులార్కు సైతం మెట్రో సర్కిళ్లలో బలోపేతం కావడానికి ఈ విలీనం వీలు కల్పిస్తుంది. అంతేకాదు, సంయుక్త సంస్థ మార్కెట్లో అగ్రస్థానానికి వెళ్లడంతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న త్రీ జీ స్పెక్ట్రమ్, పద్దెనిమిది వందల మెగాహెర్ట్జ్ పరిధిలో ఉన్న అత్యధిక ఫోర్ జీ స్పెక్ట్రమ్ వల్ల డేటా మార్కెట్లో జియోకు గట్టి పోటీదారుగా మారవచ్చు.
Like and subscribe Eagle Media Works.